తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ రోజుతో మొదలవడం జరుగుతుంది. అయితే ఈ రోజు ఉదయం 10:30 నుంచి కూడా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కానీ ఇటు శాసన మండలి సమావేశాలు కానీ స్టార్ట్ అవబోతున్నాయి. అయితే ఇక్కడ తాజాగా చూసుకుంటూ ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సర కాలంలో ఇది రెండో సమావేశం మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే గతంలో అసెంబ్లీ సమావేశాలకి కేసీఆర్ అయితే హాజరు కాలేదు. అప్పుడు ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆయన అయితే కొంత దూరంగా ఉండడం జరిగింది. కానీ అసెంబ్లీ సమావేశాలకి మెయిన్గా ఇటు కానీ కీలకంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు కానీ ఇటు కేటీఆర్ కానీ వీళ్ళిద్దరూ కూడా చాలా రేవంత్ రెడ్డికి చాలా ధీటుగా సమాధానం చెప్పే విధంగా ప్రశ్నలు సంధించడం జరిగింది. గతంలో ఏదైతే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అనేవి చాలా వేడావేడి మీద జరిగినాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ శీతాకాల సమావేశాలు అనేవి ఈ రోజుతో మొదలవుతున్నాయి. మరి ఈ రోజు మాజీ సీఎం అయిన కేసీఆర్ అయితే అసెంబ్లీకి వస్తారా, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గట్టిగా ధీటుగా ఆయన స్పీచ్ ఇస్తారా లేదని చూడాలి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏవైతే కొన్ని హామీలు ఇచ్చిందో ఆ హామీల్లో దాదాపుగా చూసుకుంటే 99% వరకు కూడా చాలా వరకు కూడా అమలు కాలేదని చెప్పి ప్రజా వ్యతిరేకత ఎక్కువ ఉందనేటట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా వీటిని అసెంబ్లీలో నిలదీసే అవకాశం అయితే ఎక్కువ ఉంది. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ ఏ విషయాల మీద మాట్లాడాలి అనేటట్టు ఇటు కేటీఆర్ కానీ లేదో అంటే ఇటు హరీష్ రావు కానీ వీళ్ళందరూ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ఒక పథకం రెడీ చేసుకున్నట్టు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీద ప్రశ్నల వర్షం కురిపించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీలో వాళ్ళని కొంత తగ్గించే విధంగా బీఆర్ఎస్ పార్టీ అయితే చాలా బలంగా తలపడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఈ విధంగానే జరిగింది. కాంగ్రెస్ పార్టీకి చాలా ధీటుగా ప్రతి విషయానికి కూడా సమాధానం చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మరి ఈ శీతాకాల సమావేశాలు ఏ విధంగా ఉంటాయి, శాసన మండలి సమావేశాలు ఏ విధంగా ఉంటాయని మనం అయితే చూడాలి. ప్రస్తుతానికైతే మాజీ సీఎం కేసీఆర్ వస్తున్నాడా లేదనేది అయితే ఇంకా క్లారిటీ అనేది లేదు. మరి ఆయన హాజరైతే ఏ విధంగా ఉంటుంది, సభ ఇంకా ఎంత రసవత్తరంగా ఉంటుందని మనం అయితే చూడాలి. ప్రస్తుతానికైతే ఇక్కడ చూసుకుంటే ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆల్రెడీ అసెంబ్లీకి చేరుకున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి కేసీఆర్ వస్తే అసెంబ్లీ ఏ విధంగా ఉంటుంది, దాదాపుగా సంవత్సరం నుంచి కూడా ఆయన ఎటువంటి రాజకీయ కార్యక్రమాలకు అయితే ఎక్కడా కూడా ఆయన పాల్గొనడం జరగలేదు. ఆయన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఎప్పుడైతే ఆయనకి కొంత ఎలక్షన్ తర్వాత ఏదైతే ఆయన ఫామ్ హౌస్లో ఒక చిన్న ఘటన జరిగిందో ఆ ఘటన నుంచి కూడా ఆయన ఆరోగ్య పరిస్థితులు బాగోపోవడం వల్ల ఆయన ఎక్కడ కూడా బయట తిరగడం లేదు. అయితే ఇప్పుడు కీలకంగా చూసుకుంటే అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారు. ఆయన ఒక ప్రస్తుతానికి ఒక ఎమ్మెల్యే ఒక ఉన్నారు, మాజీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాకి ఆయన ఒక అధ్యక్షుడు కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి ఆయన చేరువవుతారా లేదా, అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా ఉంటాయి, అందులో కీలకంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పైన ఎటువంటి ప్రశ్నల వర్షం కురిపిస్తారు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఎంత ధీటుగా ఎదుర్కొంటారని మనం అయితే చూడాలి. ఇటువైపు కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి వర్గం కూడా చాలా కీలకంగా ఉంది. ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసుకుని ప్రతి ఒక్కటి కూడా గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని అసమర్థ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎండగట్టేటట్టు ప్రతి ఒక్కటి దానికి కూడా సిద్ధమవుతున్నాయి. మరి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఎలా ఉంటాయని మనం అయితే చూడాలి. మరి కేసీఆర్ వస్తున్నారా రాలేదనేది ఇంకా ప్రస్తుతానికి అయితే క్లారిటీ లేదు. కానీ రెండు పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే ప్రస్తుతానికి రెండు పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అయితే హాజరు కావడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో సమావేశాలు ఏ విధంగా జరుగుతాయని మనం